అభిమానులు కష్టాల్లో ఉంటే మేమున్నామంటూ ఎప్పటికప్పుడు ముందుకొచ్చే టాలీవుడ్ హీరోలు ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలు వరదల్లో విలవిలలాడుతుంటే వారి కోసం కదం తొక్కుతూ ఉన్నారు. భారీ వరదల నేపథ్యంలో సర్వం కోల్పోయి అల్లాడిపోతున్న వారికి అండగా నిలిచేందుకు ఓ అడుగు ముందుకేస్తూ ఉన్నారు. ఇక ఇప్పటికే టాలీవుడ్ ఎమా ఎమీలు భారీ ఎత్తున విరాళాలు ప్రకటించిన విషయం మనందరికీ విదితమే. ఇక power star Pawan Kalyan, AP deputy CM Pawan Kalyan కూడా ఇవాళ ఉదయం ఏపీ సీఎం సహాయ నిధికి కోటి రూపాయలు విరాళం అందిస్తున్నట్టు కూడా ప్రకటించడం జరిగింది. అయితే తాజాగా ఆయన తన నిర్ణయాన్ని మార్చుకున్నారు. మనసున్న మహారాజుగా పేరున్న పవన్ కళ్యాణ్ వరద బాధితుల కోసం భారీ విరాళం ప్రకటించారు. వరద బాధితులకు వ్యక్తిగతంగా ఏకంగా 6 కోట్ల విరాళం అందిస్తున్నట్లు కూడా తెలిపారు. ఇందులో 2 కోట్ల రూపాయలు రెండు రాష్ట్రాల సీఎం ఆఫీస్ ఫండ్స్కు చెరో చెక్కు కోటి చొప్పున అందిస్తున్నట్లు తెలిపారు. మరోవైపు ఏపీలోని 400 గ్రామ పంచాయతీలకు 4 కోట్లు విరాళం ప్రకటించి మనసున్న మహారాజుగా మారారు పవన్ కళ్యాణ్. ఒక్కో గ్రామ పంచాయతీకి 1,00,000 రూపాయల చొప్పున విరాళం ప్రకటించడం జరిగింది. ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ వరద ప్రాంతాల్లో తాను పర్యటించాలనుకున్నానని, కానీ తన వల్ల సహాయక చర్యలు ఆటంకం కలుగుతుందేమో అని ఆగిపోయానని తెలిపారు. తన పర్యటన సహాయపడేలా ఉండాలే తప్ప అదనపు భారం కాకూడదన్నారు. తాను రాలేదని నిందలు వేయాలని అంటారు తప్ప మరొకటి కాదని చెప్పారు. విపత్తు సమయంలో నిందల కంటే ప్రజాసేవకే ముందుకు రావాలని పిలుపునిచ్చారు. ఇక పవన్ కళ్యాణ్ ఇలా వరద బాధితుల కోసం 6 కోట్ల రూపాయలు సహాయ నిధికి పంపించడం ఇప్పుడు ఈ యొక్క వార్త నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉందని చెప్పాలి. ఇక ఈ యొక్క వార్త తెలిసిన ప్రతి ఒక్కరు కూడా పవన్పై ప్రశంసలైతే కురిపిస్తూ ఉన్నారని చెప్పాలి. ఇక ఈ నేపథ్యంలోనే PM మోడీ కూడా పవన్పై ప్రశంసలైతే కురిపించినట్లు సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. మరి ఇందులో ఎంత నిజముందో తెలియదు, కానీ ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉంది. అయితే వరద బాధితుల కోసం పవన్ కళ్యాణ్ చేసిన పనికి ప్రత్యేకంగా కేంద్రం నుండి PM మోడీ పవన్ను కలవడానికి వస్తున్నట్లు సోషల్ మీడియాలో వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. అలాగే వరద బాధిత ప్రాంతాలను కూడా పరిశీలించబోతున్నట్లు కూడా తెలుస్తూ ఉంది. అయితే పవన్ చేసిన పనికి PM మోడీ పొగడ్తల వర్షం కూడా కురిపించినట్లు నెట్టింట్లో వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం నెట్టింట్లో వైరల్ అవుతూ ఉంది.